పది నెలల పరిపాలన ఏందిరా అంటే పేద ప్రజలకు దుఃఖం, బాధ, నిరుద్యోగులను వంచిన తీరు. ఎవడన్నా ఆకలి తీ కడుపుతో ఉండి మరి పెద్ద పెద్ద పొంకడాలు మాట్లాడిన అశోక్ నగర్ చౌరస్తాలో ఇంతమంది యువకులు ఉన్నారు, దిల్సుఖ్ నగర్ చౌరస్తాలో ఇట్లున్నారు, ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు వచ్చినాయి, ఉద్యోగ అవకాశాలు లేవు, అవి ఇవన్నీ మాటలు చెప్పినాడు. ఖచ్చితంగా నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, అన్నిట్లలో వంచాడు. సో కాంగ్రెస్ ఇట చచ్చింది, బీజేపీ ఒక రకంగా నాశనమైంది, బీజే బీఆర్ఎస్ గురించి మనకు తెలుసు. సో ఈ మూడు కుళ్ళిపోయినటువంటి ఈ కూరగాయల బదులు, ఈ కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థ బదులు మనం ఒక కొత్త సమ సమాజాన్ని ఏర్పరచాలి. ఇవాళ ఓబీసీలలో ఉన్నటువంటి వాళ్ళు చాలా మందికి అభివృద్ధి లేదు, అభివృద్ధి నుంచి వంచబడ్డారు. ముస్లిం మైనారిటీస్ కూడా అంతే. ఓన్లీ ఒక కుటుంబం పెద్దగా గొప్పగా ఓ ఓ అని ముస్లింల గురించి మాట్లాడినంత మాత్రంలో ముస్లింల యొక్క బీదరికం తగ్గలేదు. ముస్లింలలో నిరుద్యోగ యువకులు చాలా మంది ఉన్నారు, కొత్త రాజకీయాల వైపు ఆలోచన చేస్తున్నారు. ఇవాళ సెల్ ఫోన్ యొక్క పుణ్యమా అని ప్రజలలో ఒక గొప్ప రాజకీయ చైతన్యం పెలుబుకి వచ్చిందనమాట. సో కాబట్టి కుల మతాలకు అతీతంగా పేద ప్రజలు ఎవరైతే అభివృద్ధి నుంచి వంచించినారో వాళ్ళందరినీ ఏకత్రం చేసేసి అట్లాంటి వాళ్ళ యొక్క సమూహంతో ఒక కొత్త రాజకీయ వ్యవస్థను స్థాపించడానికి ఈ దృక్కోణం ఛానల్ కృషి చేస్తుంది. చాలామంది ఇవాళ సమాజంలో కొంత మంచి పేరున్న వాళ్ళు, కార్యదీక్షత ఉన్నవాళ్ళు, తర్వాత ప్రజల పట్ల ఎనలేని ప్రేమ ఉన్నవాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ ఊతమిస్తాం. వాళ్ళ వల్ల ఏదన్నా మంచి ఆల్టర్నేటివ్ వచ్చిందా సరే సరే, రాకపోతే ఆ కార్యక్రమాన్ని మనమే చేపడదాం. ఇవాళ మాకు అండ ఎవరు? చాలామంది అడుగుతున్నారు డబ్బులు ఎట్లా వస్తాయి, అది ఎట్లా వస్తాయి, ఇది ఎట్లా వస్తాయి. చాలా పొరపాటు. మనము ఢిల్లీలో చూసినాం, ఆమ్ ఆద్మీ పార్టీ ఏమంత పెద్ద గొప్పగా ఆర్థికంగా ఉన్న వాళ్ళకు టికెట్ ఇచ్చింది. అయినా సరే దేశ రాజధానిలో బీజేపీని మట్టి కరిపించింది, కాంగ్రెస్ను మట్టి కరిపించింది. మూడు సార్లు ముఖ్యమంత్రి అయినాడు. ఇప్పటికి కూడా ప్రజాదరణలో కేజ్రీవాల్కే మంచి పేరుంది. సో అక్కడ జరిగితే ఇక్కడ జరగదా? జరిగి తీరుతుంది. ఏది ఏమైనా ఒక ప్రయత్నం అయితే చేద్దాం. ఖచ్చితంగా మనము గెలిచి తీరుతాం. మనం గెలవకుంటే ఎవడు గెలుస్తారండి? మన ఆర్తి గెలవదా? మన బాధలు గెలవవా? మన కష్ట సుఖాలు గెలవవా? మన నీతి నిజాయితీలు గెలవా? రాజకీయ నాయకులు చెడిపోయినారు కానీ ప్రజలు చెడిపోయినారా? తెలంగాణ ప్రజానీకంలో ఏం తక్కువ ఉంది? రాజకీయమైనటువంటి పట్టుదల లేదా? చైతన్యం లేదా? కృషి లేదా? ఏం లేదు. ఎందుకు తెలంగాణ సమాజం ఓడిపోతుందండి? ఈ ఇద్దరు చవటలు, ఈ కాంగ్రెస్, ఈ బి బీఆర్ఎస్, వీళ్ళు ఓడగొడితే తెలంగాణ సమాజం ఓడిపోద్దా? వీళ్ళకి అంత సామర్థ్యం ఉందా? తెలంగాణ ప్రజలను వంచేంత కెపాసిటీ ఉందా? మీరు కొత్త ఆలోచనలు చేసి ముందుకు వస్తే మనం నిలబడలేమా? మనము ఒక ఆల్టర్నేటివ్ను క్రియేట్ చేయలేమా? చేసి తీరుతాం.